తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha T V, freedom of voice.
ఎవరి సొమ్ము ఎవరు తింటున్నారో ఆలోచన చేస్తున్నారా? మీ ఇళ్లలో ప్రతి ఇంట్లో చదువుకున్న పిల్లల్ని గుర్తుపెట్టుకోండి, ప్రతి ఇంట్లో చదువుకున్న అమ్మాయిని గుర్తుపెట్టుకోండి. వాళ్ళ ముఖాలు చూస్తే మీకు బాధ అనిపిస్తలేదా? ఇరవై ఏళ్ళు చదువుకున్నా, ఇరవై ఐదేళ్ళు చదువుకున్నా పిల్లలకు పెళ్లిళ్ళు కావట్లేదు, నౌకరు లేక. వాడు అంటున్నాడు, నాకే అన్నం పెట్టడానికి మా అమ్మ కష్టమవుతుంది, నేను పెళ్లి చేసుకుంటే నాకు ఎక్కడ పెడుతుంది మా అమ్మ అనే పరిస్థితి వచ్చింది. చదువుకున్న పిల్లలకి పెళ్ళిళ్ళు అయితే లేవు, నౌకర్లు లేవు. ఎంత మేరకి రెండు వేల రూపాయల పెన్షన్ ఇవ్వగానే నువ్వు సంబరపడతాను కానీ, కానీ నీ మనమడు నీ ఇంట్లో, నీ మనమడు నీ ఇంట్లో, నీ కొడుకు నీ ఇంట్లో ముప్పై ఏళ్ళు వచ్చినా నలభై ఏళ్ళు వచ్చినా నౌకరు లేక బిక్కు బిక్కుమంటూ చివరికి అవమానంగా భావించి రైళ్ళ కింద పడి చచ్చిపోతారు, ఉరేసుకొని చచ్చిపోతారు, మందు తాగి చచ్చిపోతారు. ఇవాళ మనం చూస్తలేమా? ఎందుకు ఆలోచన చేయట్లేదు మీరు? ఎందుకు ఆలోచన చేయట్లేదు మీరు? ఒకసారి ఆలోచన చేయండి. మాటలు చెప్పగానే గొర్రె లెక్క విని తలకాయ ఊపి ఇంటికి పోయి మాకైతే ఓటుకు ఇంత ఇస్తానంటానని చెప్పి వేస్తే బానిసత్వంలో మగ్గిపోతాం గుర్తుపెట్టుకోండి. మన పిల్లలు చేతికి రారు గుర్తుపెట్టుకోండి. ఇప్పటికే ఎదిగిన కొడుకు ఊళ్ళల్లో ఏం పని చేయకుండా సామాన్ల కాడ తిరిగి, మూడు బజార్ల కాడ తిరిగి మనం చూడకూడనటువంటి అనేక దుర్మార్గ పనులకు అలవాటు పడుతుంటే చచ్చిపోతున్నాడు తల్లి, తండ్రి చచ్చిపోతున్నాడు. గిన్నికైనా చదివించే బాధపడుతుంది. కాబట్టి ఇవాళ రెండు వేల రూపాయల పెన్షన్ కావన్నా, చదువుకున్న బిడ్డలకి ఉద్యోగాలు కావన్నా ఆలోచన చేయండి ఆడబిడ్డలు అని చెప్పి అడుగుతా ఉన్నాను నేను. ఉండడానికి ఇల్లు కావన్నా, ఎన్నికలు అప్పుడిచ్చే సారా సీసా కావాలన్నా ఆలోచన చేయమని కోరుతున్నా. ఏం కావాలి మనకు? చచ్చిపోతున్న బిడ్డలకు మంచి బువ్వ కావన్నా, ఇలా వాడు ఇచ్చేటువంటి తాయిలాలు కావాలన్నా ఆలోచించేయండి. అందుకే ఇవాళ ఇవి చెప్పుకుంటూ పోతే ఒడవదు. నేనంటున్నా, నేను అందరు చెప్పుకుంటూ వస్తున్నా, ముఖ్యమంత్రి గారు ఉద్యమంలో ఏం చెప్పిండు చెప్పలేదా? ప్రతి బిడ్డకు నౌకరు వస్తుందని చెప్పి చెప్పిండు, బంగారు భవిష్యత్తు అని చెప్పిండు, బతుకులు మారిపోతాయని చెప్పిండు. ఏం మారిందో ఒకసారి చెప్పాడు. మళ్ళీ రెక్కల కష్టం తప్ప, ఇదే కన్నీళ్లు కష్టాలు తప్ప ఎక్కడ కూడా బతుకు మారలేదు.